ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మీ మధ్య ఈ పెరిగిన ఈ దూరం అనేది మీ వ్యక్తికి కూడా చాలా బాధపడుతుంది, పెడుతుంది. సో దీనికి సంబంధించింది చూద్దాం మనం. ఎందుకు బాధపడుతున్నారు, ఎందుకో చూద్దాం. మేబీ మీరు కూడా మీ పార్ట్నర్ని దూరంగా ఉంచుతున్నారేమో, మీ పార్ట్నరు మీకు దూరంగా ఉండడం వల్ల తను బాధపడుతున్నారు. ఈ దూరం అనేది, ఈ డిస్టెన్స్ అనేది మీ ఇద్దరి మధ్య పెరిగిన ఈ డిస్టెన్స్ అనేది మీ పార్ట్నర్ని కూడా అంతే బాధ అనేది పెడుతుంది. దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి తెలుసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసి షఫలింగ్ చేసే టైమే main role in the reading part అనమాట. సో షఫలింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాం, మీ మధ్య దూరం అనేది మీ పార్ట్నర్ని కూడా, మీ మనసులో ఉన్న వ్యక్తిని కూడా బాధ పెడుతుంది. అండ్ ఇది ఎప్పుడైనా చూడొచ్చు అనమాట. ఏ టైంలో అయినా ఈ వీడియో అనేది మీకు ఉంటే మీ ముందుకు వస్తుందో మీరు చూస్తారో ఆ టైంలో కూడా ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ టైమ్లెస్ రీడింగ్ అనమాట, ఏ టైంలో అయినా కూడా చూ చూడవచ్చు. అలాగే ఈ రీడింగ్లో ఓన్లీ పార్ట్నర్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కానివ్వండి, లవర్స్ కానివ్వండి, వీళ్ళకి సంబంధించిందనే కాదు, ఫ్రెండ్స్ అయినా అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు, బ్రదర్ సిస్టర్స్ అవ్వచ్చు, బ్రదర్స్ మధ్యనైనా అవ్వచ్చు, సిస్టర్స్ మధ్యనైనా అవ్వచ్చు, అలాగే అత్త కోడళ్ళ మధ్య, ఇలా కూడా ఎవరి గురించి అయినా కూడా మీరు అనుకోవచ్చు. ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. సో చూద్దాము, మీ మధ్యలో దూరం అనేది మీ పార్ట్నర్ని కూడా బాధ పెడుతుంది, ఎందుకనే చూద్దాం మనం.
Magician, King of Pentacles. Maybe me partner మా మీరు తనకున్న రెస్పాన్సిబిలిటీస్ వల్ల కానివ్వండి, తనకున్న తనకున్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వండి, తను ఎప్పుడూ కూడా ఒక మంచి హై పొజిషన్లో ఉన్న పర్సన్ అనమాట. అండ్ మంచి జాబ్ రిలేటెడ్ అండ్ ఎవరి మాట వినే పర్సన్ అయితే కాదు, కొంచెం అథారిటేటివ్గా ఉండే పర్సన్ అనమాట. అంటే మేబీ మీ పార్ట్నర్ ఏంటంటే, మీ పార్ట్నర్ చేసే జాబ్ కానివ్వండి, మీ పార్ట్నర్ మెంటాలిటీ కానీ ఎలా ఉంటుందంటే నలుగురికి చెప్పే విధంగా ఉంటుందన్నమాట. మేబీ ఈయన గైడెన్స్ ఎక్కువ మందిగా ఫాలో అవ్వడం కానివ్వండి, అండ్ మీ మీ పార్ట్నర్ చాలా తెలివైన వాళ్ళు కూడా, ఎక్కడ ఎలా ఎవరితో ఎలా మాట్లాడాలన్న విషయం కూడా తెలిసిన పర్సన్ అన్ని రకాలుగా. అండ్ మిమ్మల్ని చాలా మ్యానిపులేట్ చేస్తారనమాట మీ పార్ట్నరు. సో మీరేంటంటే మీ పార్ట్నర్కి చాలా ఎడిక్ట్ అయిపోవడం వలన మీ పార్ట్నర్ని ఏం చెప్పినా కూడా అది కరెక్టే అన్న ఫీలింగ్లో మీరు ఉంటారనమాట. అండ్ అది కరెక్ట్గానే చెప్తారు. అండ్ వాళ్ళు ఏం చెప్పినా కూడా మీరు నో అనేది అనుకున్న వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్లో పెట్టుకోవడము, అథారిటేటివ్గా ఉండడము, డామినేట్ చేస్తూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అండ్ మీ పార్ట్నర్ ఒక మంచి బిజినెస్ పర్సన్ are మంచి జాబ్ పర్సన్ కూడా అయి ఉండొచ్చు. సో మీ పార్ట్నర్ ఏంటంటే తనకున్న రెస్పాన్సిబిలిటీస్ని హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వండి, జాబ్ రెస్పాన్సిబిలిటీ కానివ్వండి, అన్నిటినీ కూడా బ్యాలెన్సింగ్ చేసుకుని అన్నిటినీ కూడా బ్యాలెన్సింగ్ చేసుకుని ఉండాలని అయితే ఎప్పుడు అనుకుంటూ ఉంటారు. అలాంటి పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అండ్ మీరు ఎలాంటి నేచర్ ఉన్న పర్సన్ అయితే మీరు ఎప్పుడూ కూడా, అండ్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు మీ పార్ట్నరు కొంచెం మనీ మైండెడ్ ఉన్న పర్సన్ కూడా ఎప్పుడూ కూడా తనకి అవసరానికి మించి ఎప్పుడూ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఫైనాన్షియల్గా, ముఖ్యంగా ఫైనాన్షియల్గా బాగా సెటిల్ అవ్వాలి. అండ్ ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఒకళ్ళని అడిగే విధంగా మనం ఉండకూడదు, మనకి మనమే నలుగురికి ఇచ్చే విధంగా ఎప్పుడూ కూడా ఉండాలన్న ఉద్దేశంతో హార్డ్ వర్క్ చేసే పర్సన్ అనమాట. దానివలన తను ఎంత కష్టపడతారో దానికి తగ్గట్టుగా వాళ్ళకి ప్రాఫిట్ అని ప్రతిఫలం అనేది కూడా వస్తుంది. ఫైనాన్షియల్గా కూడా మంచిగా ఉన్న పర్సన్, అంటే ఒకళ్ళకి ఇచ్చే పర్సనే తప్ప ఒకళ్ళ దగ్గర నుండి తీసుకునే పర్సన్ అయితే కాదు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. The world. So me పార్ట్నర్ ఏంటంటే ప్రెజెంట్ వాళ్ళకంటూ ఒకప్పుడు ఏంటంటే మీరు వాళ్ళకి మీరే వాళ్ళ ప్రపంచంగా భావించారు. అండ్ మీరు వాళ్ళకి ఎప్పుడూ కూడా ఏదైనా కూడా వాళ్ళు ఏం చెప్పినా కూడా, ఏం చేసినా కూడా ఓకే అని చెప్పేవాళ్ళు అనమాట. నో అనే వర్డ్ అనేది మీ సైడ్ నుంచి వచ్చేది కాదు. ఎందుకంటే మీరు డే అండ్ నైట్ వాళ్ళ థాట్స్లోనే ఉంటారు, వాళ్ళకి సంబంధించిన దాంట్లోనే ఉంటారు. మేబీ మీరు ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళారనుకోండి, షాపింగ్కి వెళ్తే ఈ షర్ట్ కానివ్వండి, ఈ అంటే లేడీస్ అయితే జెంట్స్ గురించి ఈ బట్టలు కానివ్వండి, ఈ ఇవి నా పార్ట్నర్కి బాగుంటాయి అన్న విధంగా ఆలోచించి మరి మీ పార్ట్నర్కు తీసుకోవడం కానివ్వండి, లేదా ఎక్కడికైనా వెళ్తున్నారు, ఏదైనా ఫుడ్ ఫుడ్ తింటున్నప్పుడు టైంలో కానీ మీ పార్ట్నర్కి సంబంధించిన ఫుడ్ ఉంది, ఇది వాళ్ళకంటే ఇష్టం కదా అన్న థాట్స్. ఇంకా డే అండ్ నైట్ మీ పార్ట్నర్ థాట్స్తోనే మీరు బతుకుతారు. ఈవెన్ మీ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా కూడా మీ పార్ట్నర్ని అంత ఎక్కువ ఇంపార్టెన్స్, అంత ఎక్కువ కేరింగ్, ఎఫెక్షన్ అనేది మీరు చూపిస్తూ ఉన్నారు. అండ్ మీ పార్ట్నర్ కూడా ఏంటంటే, మీ పార్ట్నర్ కూడా తన గోల్స్ ఏవైతే ఉన్నాయో తన గోల్స్ రీచ్ అవ్వడానికి అని చెప్పి మీ పార్ట్నరు చాలా ట్రై చేశారు. అండ్ గోల్ ఫుల్ఫిల్ కూడా అయ్యిందనమాట. ఏవైతే తన గోల్స్ ఉన్నాయో, మేబీ మీ పార్ట్నర్ ఒక మంచి హై పొజిషన్లో ఉన్నాననుకున్నారు, లేదా ఒక మంచి జాబ్ తెచ్చుకోవాలని అనుకున్నారు, లేదా ఒక మంచి ఫైనాన్షియల్గా కొంచెం సెటిల్ అవ్వాలనుకున్నారు. తను ఏదైతే కోరుకున్నారో తన కోరుకున్న గోల్ అనేది రీచ్ అవ్వగలిగారనమాట ప్రెజెంట్ అయితే. The devil. మీ ఇద్దరి మధ్య ఈ దూరం ఏదైతే ఉందో మీ పార్ట్నర్ని కూడా చాలా బాధ పెడుతుందన్నమాట. తను కూడా ప్రశాంతంగా ఉండలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ మీరు మీ పార్ట్నర్కి చాలా చాలా ఎడిక్ట్ అయిపోయారనమాట. ఎలా అంటే తన థాట్స్లో నుంచి దూరంగా ఉన్నా కూడా తన థాట్స్లో నుంచి, తన ఆలోచనలో నుంచి బయటకు రాలేకపోతున్నారు. అంత ఎడిక్ట్ అయిపోయారు. మేబీ మీ పార్ట్నర్ మీరు ఫిజికల్గా కూడా రిలేషన్షిప్లో ఉన్నారు. ఇలాంటి రిలేషన్షిప్లో ఉండడం వల్ల కూడా మీ థాట్స్ అనేవి మీ పార్ట్నర్ జస్ట్ మాట్లాడినా చాలు, పలకరించినా చాలు, మెసేజ్ చేసినా చాలు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో నుంచి బయటకు రాది రావాలని అయితే కోరుకుంటున్నారు. ఈ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే మీరు తనని అర్థం చేసుకోవట్లేదు. మేబీ మీ పార్ట్నర్కి ఇలాంటి లైఫ్లో బిజీగా ఉండడం వల్ల మేబీ కొన్ని బ్యాడ్ హ్యాబిట్ లాంటివి, డ్రింకింగ్ కానీ స్మోకింగ్ కానీ ఇలాంటివి కూడా తను అలవాటు చేసుకున్నారనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఎక్కడైతే దూరంగా ఉన్నారో ఆ పెయిన్ కూడా తను భరించలేకపోతున్నారు. దానివల్ల కూడా వాళ్ళు ఈ బ్యాడ్ హ్యాబిట్స్ కానివ్వండి, కొంచెం కోపం పెరగడము, తన లైఫ్లో మీరు లేరు, మీరు దూరంగా ఉన్నారన్న థాట్స్ కూడా తను తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు మీకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చారు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఏమైనాయి అంటే మీరు మీ పార్ట్నర్కి దగ్గరగా ఉండలేను, దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ రావడం కానివ్వండి, మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్ కానీ రావడం అయితే జరిగింది.
Four of swords. So, me పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో కొన్ని రోజులు మేబీ మీ పార్ట్నర్ సైడ్ నుంచే మీరు కొంచెం దూరంగా, అంటే డిస్టెన్స్ అనేది మెయింటైన్ అయితే అయ్యింది. స్టార్టింగ్లో మీ పార్ట్నర్ చాలా ప్రేమగా ఉన్నారు, చాలా టైం ఇచ్చారు, చాలా కూల్గా ఉండేవాళ్ళు అనమాట. మేబీ మీ పార్ట్నర్ మెంటాలిటీ కొంచెము అగ్రెసివ్నెస్ ఉన్న పర్సన్ అయినా, కొంచెం డామినేటింగ్గా ఉండే పర్సన్ అయినా కూడా మీ విషయంలో కొంచెం సాఫ్ట్గానే ఉండి కొంచెం అన్ని విషయాల్లో కూడా కొంచెం అర్థం చేసుకోవడానికి, లేదా అట్లీస్ట్ కొంచెం టైం తీసుకుని మాట్లాడే విధంగా ఉన్న ఉన్నారే తప్ప రాంగ్గా మాట్లాడటము, లేకపోతే ఎదుటి వాళ్ళని హర్ట్ చేసే విధంగా మాట్లాడటము, ఇలాంటివి ఏమీ కూడా మీ విషయంలో చేసేవాళ్ళు కాదు. ఎందుకంటే మీరంటే వాళ్ళకు కూడా అంతే ఇష్టం ఉంది, అంతే ప్రేమ అనేది ఉంది. కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి ఎక్కడైతే ప్రాబ్లమ్స్ వస్తాయో దానికి ఏం చేశారంటే మీ పార్ట్నరు మీ పార్ట్నర్ సైడ్ నుంచే కొంచెం డిస్టెన్స్ అనేది వచ్చిందనమాట. మేబీ మీ పార్ట్నర్ దూరంగా ఉండడం కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, లేకుంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, ముందున్నంత ఎఫెక్షన్ కేరింగ్ అనేది మీకు చూపించలేకపోవడానికి రీజన్ ఏంటంటే తనకున్న రెస్పాన్సిబిలిటీ, తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మాత్రమే. సో దానివల్ల దూరంగా ఉండడం అయితే జరిగింది. కొన్ని రోజులు అక్కడ ఉన్న డిస్టర్బెన్సెస్ వల్ల ఏంటంటే కొన్ని రోజులు మనం కొంచెం ఈ రిలేషన్షిప్ని దూరంగా ఉండ దూరంగా ఉండాలి, కొంచెం కూల్గా సైలెంట్గా ఉండాలి అని ఆలోచించారనమాట. కొంచెం రెస్ట్ అనేది తీసుకుంటున్నారు మీ పార్ట్నర్ ప్రజెంట్ అయితే. ఎందుకంటే ఇప్పుడున్న రెస్పాన్సిబిలిటీస్కి ఇవన్నీ కూడా ఇటు మీరు అటు వాళ్ళ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఇవన్నిటి వల్ల వాళ్ళకు ప్రెజర్ అనేది ఎక్కువ అవడం వల్ల ఎటు ఎవరిని బాధ పెట్టకూడదన్న ఉద్దేశంతో మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. అందుకే కొంచెం సైలెంట్గా ఉండడము, maybe me పార్ట్నర్ on and of సిచ్యువేషన్లో ఉండుండొచ్చు. ఎందుకంటే తను మీరేదైనా చెప్తే కనుక దానికి సమాధానం వాళ్ళ దగ్గర లేదు కాబట్టి ఏం చెప్పినా కూడా మళ్ళీ దాని నుంచి ఆ డిస్కషన్ అయ్యి ఒక పెద్ద గొడవగా క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి తను సైలెంట్గా ఉండడం, ఏమన్నా అడిగినా కూడా సమాధానం ఇవ్వకపోవడమో, లేకపోతే ఇండైరెక్ట్ ఆన్సర్స్ ఇవ్వడమో, తెలియదు అనడమో, ఇలాంటివి ఏవో చెప్తూ ఉండి ఉండొచ్చు. ఎందుకంటే తను కొంచెం సైలెన్స్గా ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు కాబట్టి. Hanged man. And me పార్ట్నర్ ఏంటంటే వాళ్ళంతటా వాళ్ళే తనకు ప్రేమ లేక కాదు, మీరంటే ఇష్టం లేక కాదు, మిమ్మల్ని వదిలేసేయాలన్న ఉద్దేశము తనకు లేదు. కానీ దూరంగా ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కానీ ఉన్నారు అంటే తన తనంతట తానే ఈ ప్రేమ కానివ్వండి, ఈ రిలేషన్షిప్ని కానివ్వండి కావాలనే సాక్రిఫైస్ చేసి కొన్ని రోజులు దూరంగా ఉండడానికే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉన్నారు. సో ప్రెజెంట్ ఏంటంటే మీ పార్ట్నర్ దూరంగా ఉండడానికి రీజన్ అయితే తెలిసింది, వాళ్ళు కావాలనే దూరంగా ఉన్నారు, తన లవ్ని తనకు సాక్రిఫైస్ చేసుకుని తను దూరంగా ఉన్నారు. సో ఫర్దర్గా ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారనేది చూద్దాం మనం.
ఇప్పుడు ఏంటంటే present me partner page of sword. Me partner ఏంటంటే తనకు సంబంధించినవి అంటే మీకు సంబంధించిన మెమరీస్ అన్నీ కూడా తనకి పదే పదే గుర్తుకు రావడము, తన మీ ఆలోచనలో నుంచి బయటకు రాలేకపోవడము, మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్లో నుంచి బయటికి రాలేకపోవడం వల్ల మీ పార్ట్నర్ కూడా మీ గురించి తెలుసుకుంటున్నారు. మేబీ మీ పార్ట్నర్ మిమ్మల్ని దూరంగా ఉన్నా కూడా మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఇవన్నీ కూడా స్పై చేస్తానే ఉన్నారు. అంటే మీకు తెలియకుండా మీ గురించి తెలుసుకుంటున్నారు, మీరు ఎలా ఉన్నారు అనేది కూడా. మేబీ మీ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానివ్వండి, లేకుంటే ఆన్లైన్లో స్పై చేయడం కానివ్వండి, మీ లాస్ట్ సీన్ చూడడము, లేకుంటే మీ లాస్ట్ సీన్ లేకుంటే మీరు ఆన్లైన్లో ఉన్నారా లేదా అని తెలుసుకోవడము, మీ ఫొటోస్ చూడడము, లేకపోతే మీ చాట్ అనేది చూడడము, లేకుంటే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ చదువుకుంటూ ఉండడము, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. King of hands. Me partner ఏంటంటే ఇప్పుడు ఈ ఉన్న రెస్పాన్సిబిలిటీస్ అన్నీ తొందరగా సరిచేసుకుని మీ పార్ట్నరు మేబీ మీ పార్ట్నర్కు మెయిన్ వచ్చేసి ఫ్యామిలీ అండ్ జాబ్ రిలేటెడ్ ఇష్యూసే కనిపిస్తున్నాయి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అండ్ కెరియర్ పరంగా మాత్రమే చూపిస్తున్నాయి వాళ్ళ వర్క్ ప్రెషర్ వల్ల. సో దానివల్ల ఏంటంటే మీ పార్ట్నరు ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా కొంచెం సాల్వ్ అయినవి. సో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అయితే ఈ దూరం అనేది వాళ్ళనే పెయిన్గా ఉంది. కానీ మీరెక్కడ వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా మీ మెమరీస్కి అన్నీ కూడా వాళ్ళు మర్చిపోయి మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయిపోయారేమో అని బాధపడుతూ ఉన్నారు. సో డిస్టెన్స్ అనేది ఉంచకుండా ఉండాల్సిందే అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట వాళ్ళకి. సో మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని కూడా అనుకుంటున్నారు. ఈ మధ్య ఇప్పుడు ఈ గ్యాప్లో ఏదైతే డిస్టెన్స్ వచ్చిందో మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి రావడమో, లేకుంటే ఒకరినొకరు బ్లేమింగ్ చేసుకోవడమో, లేకపోతే ఒకరినొకరు మోసం చేయడం వల్ల ఇలాంటివి ఏవి కూడా మీ ఇద్దరి మధ్య రాలేదన్నమాట. ఓన్లీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల మాత్రమే మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. తొందరలోనే మళ్ళీ మీరు ఎలా అయితే కోరుకుంటున్నారో మీ పార్ట్నర్ మళ్ళీ మీ దగ్గరికి రావాలి అండ్ మీతో ప్రేమగా ఉండాలి, ముందులాగా ఎఫెక్షన్గా ఉండాలి, ముందు ఎలా అయితే ఇద్దరు సరదాగా ఉన్నారో హ్యాపీగా ఉన్నారో అలా కోరుకుంటున్నారో అలా మళ్ళీ రావాలని అయితే మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. So as early as possible వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుని అండ్ మీ దగ్గర కూడా కొన్ని ఫైనాన్షియల్గా కొంత హెల్ప్ అనేది తీసుకున్నారు. ఆ ఫైనాన్షియల్ హెల్ప్ కూడా మీకు రిటర్న్ ఇచ్చేసి మిమ్మల్ని ఒక మంచిగా చూసుకోవాలి. మిమ్మల్ని మీరు ఎలా అయితే కోరుకుంటున్నారో వాళ్ళ నుండి అలా మళ్ళీ మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే వాళ్ళు కూడా మిమ్మల్ని దూరంగా ఉంచడం వల్ల కానివ్వండి, మీ ఇద్దరి మధ్య వచ్చిన గ్యాప్కి కానివ్వండి, ఇదంతా కూడా పెయిన్గా ఫీల్ అవుతున్నారు.
సో జడ్జ్మెంట్, ఎందుకంటే ఇప్పుడు తను చేసిన తప్పులకి అంటే మేబీ తన రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, వీటన్నిటికీ అనవసరంగా మిమ్మల్ని హర్ట్ చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు. ఈ డిస్టెన్స్ వల్ల ఏదైనా ఎక్కువగా బాధపడింది ఎవరైనా ఉంది అంటే అది మీరే. ఏదే మేబీ మీ పార్ట్నరు మీకు ఏదైనా ఒక విషయం ఉంటే చెప్పి వెళ్ళొచ్చు కదా, సైలెంట్గా ఉండడము, అవాయిడ్ చేయడం వల్ల ప్రాబ్లం అనేది మిమ్మల్ని బాధ పెట్టినట్టే అయి ఉంటుంది. మేబీ ఎందుకు ఇలా అనిపిస్తుందంటే ఇప్పుడు వాళ్ళకి ఆ పెయిన్ తెలుస్తుంది అనమాట. మేబీ మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలన్న థాట్స్ ఉన్న వాళ్ళకి మొహం చెల్లట్లేదు అనమాట. మళ్ళీ వస్తే ఏమనుకుంటారు, అవసరానికి వచ్చారని అనుకుంటారేమో, లేకుంటే ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎందుకు మాట్లాడడం లేదు, మీరు క్వశ్చన్ వేస్తారేమో, ఇలాంటివన్నీ థాట్స్తో వాళ్ళకి ఆ పెయిన్ ఏంటంటే భయం వేస్తుంది అనమాట మీ దగ్గరికి రావాలంటే. అలాగే రిగ్రెట్ కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మిమ్మల్ని అలా సైలెంట్గా ఉంచడం, నో కండక్ట్ సిచ్యువేషన్లో ఉంచడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచడం కానివ్వండి, కరెక్ట్ కాదు. సో ఈ పెయిన్ అనేది వాళ్ళకి కూడా తెలిసినాక మాత్రమే వాళ్ళకి అర్థమైందనమాట ఈ డిస్టెన్స్ మే దూరంగా ఉండడం వలన. సో ఇప్పుడైతే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు తను చేసిన తప్పులకి. అండ్ మీ పార్ట్నర్ ఏంటంటే ట్రై చేస్తున్నారు ఇప్పుడు. అండ్ థర్డ్ పర్సన్ కూడా చూపిస్తున్నారు. ఒక థర్డ్ పార్టీ వలన కూడా మీ పార్ట్నర్ కొంచెం దూరంగా ఉండడం అయితే జరిగింది. మేబీ ఆ థర్డ్ పార్టీ ఫ్యామిలీ మెంబర్సే అయ్యి ఉండొచ్చు. మేబీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వల్ల మెయిన్ అయితే చూపిస్తుంది కాబట్టి family members, brother or sisters, father or mother, ఇలా వైఫ్ ఆర్ హస్బెండ్, ఇలా ఎవరో అయితే ఉన్నారనమాట. వాళ్ళ వల్ల ఏంటంటే వీళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో వాళ్ళకి కూడా వాళ్ళకి వాళ్ళ సైడ్ నుంచి కూడా ప్రాబ్లం ఉండడం వల్ల మాత్రమే వాళ్ళు దూరంగా ఉండడం అయితే జరిగింది. సో వాళ్ళ సైడ్ నుంచి మళ్ళీ మీ దగ్గరికి రావడానికి వాళ్ళు ఎఫర్ట్స్ పెట్టడానికి ట్రై చేస్తున్నారు. తొందరలోనూ మళ్ళీ మీ లైఫ్లోకి వాళ్ళ సైడ్ నుంచి రావాలని అయితే అనుకుంటున్నారు. So as early as well maybe మీ పార్ట్నర్కి ఒక మీ పార్ట్నరు మ్యారీడ్ అన్మ్యారీడ్ పీపుల్ అయ్యి ఉంటే కనుక, మీరు కూడా అన్మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వాలని అనుకుంటున్నారు. మ్యారేజ్ కమిట్మెంట్ కానీ, ఎంగేజ్మెంట్ చేసుకోవడం కానివ్వండి, ఇలాంటి కమిట్మెంట్ ఇచ్చి మేము మీతో ఒక సెలబ్రేషన్స్లో పాల్గొనాలని అయితే అనుకుంటున్నారు. ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయిపోయి ఉంటే కనుక మీతో పాటు హ్యాపీగా అలా బయటికి తీసుకువెళ్ళడం కానివ్వండి, అవుటింగ్కి వెళ్ళడం కానివ్వండి, మీ ఇద్దరు కలిపిన గడిపిన పాస్ట్లో జరిగిన హ్యాపీయెస్ట్ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ మీతో చేయాలని అయితే అనుకుంటున్నారు. మేబీ లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం కానివ్వండి, లేకపోతే మీతో టైం స్పెండ్ చేయడం కానివ్వండి, మీతో డిన్నర్ లంచ్ అలాంటివి చేయడం కానివ్వండి, ఎక్కడికైనా తీసుకువెళ్ళడం కానివ్వండి, ఇలాంటివి ఏవో మీతో మీ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఫ్యూచర్లో అలా చేయాలని అయితే ప్లానింగ్ అయితే కూడా ఉందన్నమాట.
Page of wands. So me పార్ట్నర్ ఏంటంటే ప్రెజెంట్ మీ గురించి తెలుసుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. తొందరలోనే మళ్ళీ మీ దగ్గరికి రావాలన్న ఉద్దేశం కూడా ఉంది. సో మీరు ఎంతైతే నిద్రపోని రాత్రులు గడుపుతూ ఎలా అయితే మీరు సఫర్ అయ్యారో మీ పార్ట్నర్ ఏ విషయం కూడా చెప్పనందుకు మీ పార్ట్నర్ ప్రెజెంట్ కూడా అంతే సఫర్ అవుతున్నారనమాట. ఇప్పుడు వెళ్ళాలా, వెళితే మీ మీరు ఎలా తీసుకుంటారో, ఒకవేళ వెళ్ళకుండా ఉంటే కనుక మళ్ళీ ఈ ప్రాబ్లమ్ని, ఈ డిస్టెన్స్ అనేది ఒక మంచి పర్సన్ని నేను కోల్పోతానేమో, మేబీ నా నా మిస్టేక్స్ వల్లనే నేను ఇలాంటి సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ అంటే మిమ్మల్ని కూడా ఉంచారు. మేబీ నేను ఏ రీజన్ చెప్పకపోవడం వల్ల, రీజన్ తెలిసి ఓకే ఈ రీజన్ వల్ల కోసం అని చెప్పి బాధపడుతూ ఉంటారు. కానీ రీజన్ చెప్పకపోవడం వలన మీరు చాలా బాధపడి ఉంటారు. నా గురించి ఆలోచించుకుని చాలా రిగ్రి చాలా పెయిన్ అనేది ఫేస్ చేసి ఉంటారని అయితే అనుకుంటున్నారు మీ పార్ట్నర్. సో మళ్ళీ మీకు ఒక న్యూ బిగినింగ్ అనేది ఈ రిలేషన్షిప్ నుండి అయితే ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు మీ పార్ట్నర్. మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి ఈ పెయిన్ ఏదైతే ఉందో మీకు ఇచ్చిన పెయిన్ తను కూడా ఇప్పుడు మిమ్మల్ని ఒక మంచి పర్సన్ని మిస్ అవుతున్నాను అన్న ఫీలింగ్ అనేది తనకు ఉంది. సో మళ్ళీ ఈ రిలేషన్ ఏదైతే ఎండ్ అయిపోయిందో మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేయాలని అనుకుంటున్నారు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి. సో దానివల్ల మళ్ళీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీరు ఎప్పటి వరకు ఏదైతే బాధపడుతున్నారో, నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాను, నాకే ఎందుకు ఇలా అవుతుందని చెప్పి ఎలా అయితే బాధపడుతున్నారో అదంతా కూడా మీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా మారబోతుంది అనమాట. అంటే గుడ్ లక్ వైపుకైతే మీ లైఫ్ అయితే వెళ్ళబోతుంది మీ పార్ట్నర్ విషయంలో. సో ఈ మీకున్న ఇప్పటి వరకు పడిన బాధలకు కానివ్వండి, కష్టాలు కానివ్వండి, అన్నీ కూడా ఒక ఎండ్ అనేది అయిపోయి ఇక ముందు ఫ్యూచర్లో మీ పార్ట్నర్ తప్పకుండా మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని ఒక హ్యాపీగా మీరు ఎలా అయితే కోరుకున్నారో మీ పార్ట్నర్ నుంచి అలా వాళ్ళు కూడా ఉండాలని అయితే అనుకుంటున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అయినాయో లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకుని అండ్ ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది జరుగుతుంది. సో ఇది నా video. Thanks for watching my video.